హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం క్యాబేజీ కర్రీ అండి, రెస్టారెంట్ స్టైల్. నేను క్యాబేజీ సన్నగా కట్ చేసుకున్నానండి. ఒక ఉల్లిగడ్డ కూడా కట్ చేసుకున్నాను. ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. స్టవ్ వెలిగించాను. పేనంలో ఆయిల్ పోసుకుంటున్నానండి. పోపు గింజలు వేసుకోవాలి. కొద్దిగా లైట్ ఫ్రై అయ్యాక ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. కలబెట్టుకోవాలి. మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే క్యాబేజీ కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి మగ్గపోయినేం కాదు. కరివేపాకు వేయాలండి. కరివేపాకు వేసినాక అర స్పూన్ అల్లం పసుపు వేసి కలబెట్టి క్యాబేజీ కట్ చేసుకున్న క్యాబేజీ వేసుకోవాలండి. వేసి మొత్తం కలబెట్టుకోవాలండి. మంచిగా కలబెట్టుకోవాలి. సిమ్ములో ప్లేట్ పెట్టుకోవాలండి. ప్లేట్ పెట్టుకొని సిమ్ములో ఒక 20 నిమిషాలు ఉంచుకోవాలి. 20 నిమిషాల తర్వాత చూడండి కొద్దిగా మగ్గింది కదా. కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలండి. నేను 2 టమాటాలు తీసుకున్నాను, పెద్ద సైజు. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదండి. టమాటాలు వేసుకుంటే బాగుంటుంది. మొత్తం కలబెట్టుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక 15 నిమిషాలు మూత పెట్టుకుందాం అండి. మూత పెట్టుకొని తర్వాత కలబెడదాం. మంచిగా మగ్గి ఉంటుంది. చూడండి మంచిగా అయింది కదా. ఇందులో కారం వేసుకోవాలి. ధనియాల పొడి స్పూన్ వేసుకోవాలండి, అర స్పూను. కారం మీకు టేస్ట్ని బట్టి వేసుకోండి. నేనైతే స్పూన్నర వేసాను కారం. అర స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. వేసుకొని ఒకటి గ్లాస్ వాటర్ పోసుకొని కలబెట్టుకోండి.
కలుపుకొని ఒక 20 నిమిషాలు సిమ్లో పెట్టుకోండి, ప్లేట్ పెట్టుకోండి. చూడండి, అంతేనండి. ఎంతో సింపుల్ అయిన క్యాబేజీ టమాటో కర్రీ రెడీ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చితే ఫాలో చేయండి. Thank you for watching.